పరమగీతముల గ్రంథము 7వ అధ్యాయము మొదటి వచనం. రాజకుమారపుత్రికా, నీ పాదరక్షలతో నీవెంత అందముగా నడుచుచున్నావు! నీ ఊరువులు శిల్పకారి చేసిన ఆభరణ సూత్రముల వలె ఆడుచున్నవి. రెండవ వచనం. నీ నాభి దేశము మండలాకార కలశము, సమ్మిళిత ద్రాక్షారసము దానియందు వెళితి పడకుండునుగాక. నీ గాత్రము పద్మాలంకృత గోధుమ రాశి. మూడవ వచనం. నీ ఇరు కుచములు జింక పిల్లలై తామరలో మేయు ఒక కవలను పోలియున్నవి. నాలుగవ వచనం. నీ కంధరము దంతగోపుర రూపము, నీ నేత్రములు జనపూర్ణమైన హెష్బోను పట్టణముననున్న రెండు తటాకములతో సమానములు. నీ నాసిక దమస్కు దిక్కునకు చూచు లెబానోను శిఖరముతో సమానము. ఐదవ వచనం. నీ శిరస్సు కర్మేలు పర్వత రూపము, నీ తల వెంట్రుకలు ధూమ్రవర్ణము గలవి, రాజు వాటి ఉంగరముల చేత బద్ధుడగుచున్నాడు. ఆరవ వచనం. నా ప్రియురాలా, ఆనందకరమైన వాటిలో నీవు అతి సుందరమైన దానవు, అతి మనోహరమైన దానవు. ఏడవ వచనం. నీవు తాళ వృక్షమంత తిన్నని దానవు, నీ కుచములు గెలలవలేనున్నవి. ఎనిమిదవ వచనం. తాళవృక్షము నెక్కుదుననుకొంటిని, దాని శాఖలను పట్టుకొందుననుకొంటిని. నీ కుచములు ద్రాక్ష గెలలవలేనున్నవి, నీ శ్వాస వాసన జల్దరు ఫల సువాసన వలేనున్నది. తొమ్మిదవ వచనం. నీ నోరు శ్రేష్ఠ ద్రాక్షారసము వలేనున్నది, ఆ శ్రేష్ఠ ద్రాక్షారసము నా ప్రియునికి మధుర పానీయము, అది నిద్రితుల యధరములు ఆడజేయును. 10వ వచనం. నేను నా ప్రియుని దానను, అతడు నా యందు ఆశాబద్ధుడు. 11వ వచనం. నా ప్రియుడా, లెమ్ము రమ్ము, మనము పల్లెలకు పోదము, గ్రామసీమలో నివసింతము. 12వ వచనం. పెందలకడ లేచి ద్రాక్షావనములకు పోదము, ద్రాక్షావల్లులు చిగురించెనో లేదో, వాటి పువ్వులు వికసించెనో లేదో, దాడిమ చెట్లు పూత పట్టెనో లేదో చూతము రమ్ము, అచ్చటనే నా ప్రేమ సూచనలు నీకు చూపెదను. 13వ వచనం. పుత్రదాత వృక్షము సువాసననిచ్చుచున్నది. నా ప్రియుడా, నేను నీ కొరకు దాచి ఉంచిన నానావిధ శ్రేష్ఠ ఫలములు పచ్చివియు పండువియు మా ద్వార బంధముల మీద వ్రేలాడుచున్నవి. ఆమేన్.